హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? సాయంత్రం పూట వేడివేడిగా ఏమైనా తినాలి అనిపిస్తే ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మనం ఇంట్లోనే చాలా హెల్తీగా అప్పటికప్పుడు ముఖ్యంగా ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీస్ అండి. మన ఛానల్లో చాలానే ఉన్నాయి. నేను ఇక్కడ ఇవాళ పోస్ట్ చేసిన రెసిపీ ఆలూతో చేశాను. చాలా ఫ్లేవరబుల్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి తప్పనిసరిగా. school నుంచి పిల్లలు వచ్చేటప్పటికి ఇట్లా చేసి పెట్టండి, క్షణాల్లో తింటారు, వెంటనే శక్తి వస్తుంది వాళ్ళకి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మూడు మీడియం సైజు బంగాళదుంపలను బాగా మెత్తగా ఉడకనివ్వాలి. బంగాళదుంప చల్లారిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఇట్లా మనం చేత్తోనే మ్యాష్ చేసేయచ్చు, లేదంటే స్మాషర్తోనన్నా స్మాష్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు బాగా ఉడికిపోయింది, చేత్తో మెదిపేశాను. అట్లానే దీంట్లో ఒక హాఫ్ అంటే సగం ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. అందులోనే ఒక స్పూను కొత్తిమీర కాడలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరి కొత్తిమీర, కరివేపాకు కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినట్టు సాల్టు, కాస్తంత పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. రుచికి తగినట్టు కాస్తంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం లేకపోతే చిల్లీ ఫ్లేక్స్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్ని ఫ్లేవర్స్ బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. బాల్ కింద మనకు ఉండ చుట్టామనుకోండి చక్కగా రావాలి చేతికి, అట్లా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నామనుకో, ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసాం కదా, అవన్నీ కూడా బాగా చిదుముకుంటూ కలిపితే చక్కగా బాగుంటుంది. ఇట్లా ఉల్లిపాయ అనేది పచ్చి పచ్చిగానే ఉండాలి, అంటే పొడుగ్గానే ఉండాలి. ఇట్లా మొత్తం అన్ని కలుపుకున్నాక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూను జీలకర్ర, అట్లానే కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని పిండి అంతా కూడా మనకి సేమ్ చపాతీ పిండికి మళ్ళీ కలిపేసుకోవాలి. కొంచెం ముందు ఇవన్నీ కూడా ఒకసారి పిండికి బాగా పట్టించిన తర్వాత కాస్త కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది మనం యాజ్ ఈజ్గా చపాతీ పిండికి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇక్కడ మైదా పిండితో చేస్తున్నాం కదా, కొంచెం మెత్తగా స్మూత్గా ఉండేటట్టే కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, సరిపడినంత యాడ్ చేసుకొని మరీ గట్టిగా లేకుండా మరీ జారుగా లేకుండా పిండి మీడియంగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోలేదు నేను ఇక్కడ, కాస్తంతే యాడ్ చేసుకుంటూ పిండి అంతా కూడా బాగా కలిపేసుకుంటున్నాము. చూసారు కదా, అచ్చం చపాతీ పిండికి మళ్ళీ ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు నానబెడితే సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం తీసుకున్న పిండి అంతా కూడా చపాతీకి మళ్ళీ వేసుకోవాలి. ముందుగా చపాతీ ప్లేట్ మీద కాస్తంత పిండి అప్లై చేసుకొని ఈ మనం తీసుకున్న పిండి అంతా కూడా ముద్దలుగా తీసుకొని కొంచెం పిండి అప్లై చేసుకొని ఇట్లా మనం ప్లేట్ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా పల్చగా చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే మనకి అంత పల్చగా చేసుకోవాలి. పిండి అంటుకోకుండా ఆయిల్ కానీ పొడిపిండి కానీ చల్లుకుంటూ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ పొడిపిండి చల్లుకుంటూ చాలా పల్చగా చేసుకుంటున్నాను. మైదా పిండితో కాకుండా మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో బాక్స్ చిన్న సైజు బాక్స్తో చిన్నగా సర్కిల్స్ కింద కట్ చేసుకుంటున్నాను. మీకు కావాల్సిన సైజులో ఇవన్నీ చక్రాల కింద కట్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇట్లా రౌండ్గా చిన్న సైజు వచ్చినవి ఇలా కట్ చేసుకొని అన్నీ కూడా వన్ బై వన్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కూడా అట్లానే పిండి ఎంతవరకు ఉందో అంతవరకు రౌండ్గా కట్ చేసుకోవాలి. అది కూడా చాలా చిన్న సైజ్ అయితే బాగుంటాయి. ఇట్లా కట్ చేసుకున్న చ పిండి మిశ్రమం పైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళదుంప కర్రీ ఉంది కదా, అది యాడ్ చేసుకొని క్లోజ్ చేయకుండానే ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఇట్లా ఓపెన్గా కాకుండా కాస్త క్లోజ్ చేసుకుంటే సరిపోతుందండి. మరి అంచులు అనేవి అస్సలు క్లోజ్ చేయొద్దు, జస్ట్ అట్లా మనకి సర్దుకొని సమంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చందమామ షేప్లో పెట్టుకోవాలి. చేసి పెట్టుకున్న పిండంతా కూడా కూరతోటి ఇట్లా సర్దేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇంట్లో హ్యాపీగా వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అండి. ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నాక స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి ఆన్ చేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ కడాయి అంతా స్ప్రెడ్ చేసుకొని ముందుగా చేసుకున్న ఈ రెసిపీని అప్లై చేసుకోవాలి. చూడండి, మనం డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదు. చపాతీలు కాల్చినట్టు వీటిని నూనె తక్కువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా రెండు వైపులా కూడా టాస్ చేసుకుంటూ తిప్పేసుకోవాలి. చూడండి, అన్ని వైపులా కూడా ఈ రెసిపీ అనేది ఈ స్నాక్స్ అన్నీ ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. చూసారా, వేడివేడిగా చాలా సింపుల్గా చేసేయచ్చు కదా. పిల్లలు వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తింటారు అంతే. మనకు అలా హాయిగా తింటూ ఉండే అంత హ్యాపీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ పిల్లలు school నుంచి వచ్చేటప్పటికి కానీ ఈవినింగ్ వేడివేడిగా తినాలనిపించినా కానీ ఇట్లా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా ఈవినింగ్ స్నాక్ కింద చేసుకున్నామంటే హాయిగా తినేసేయచ్చు, వేడివేడిగా తినేసేయచ్చు. బయట నుంచి తెచ్చుకునే గ్యాప్లో మనం ఇంట్లో ఈ రెసిపీని చేయొచ్చు. మరి మీరేమంటారు? అవునంటారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్లో ఎక్కువ డీప్ ఫ్రైలు చేయకుండా చక్కగా ఇట్లాగా చేసుకుని కట్లెట్లకు మళ్ళీ చాలా సింపుల్గా ఈ స్నాక్ అనేది చేసి పెట్టేసేయచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం అన్నీ కూడా టూ సైడ్స్ కాల్చుకొని ఇట్లా మనము సర్వ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయిందండి స్నాక్ అనేది. ఈ రెసిపీకి మనం ఏమి టమాటా సాస్ కానీ ఏమి కెచప్లు లేకుండా వేడివేడిగా అలాగే తినేసేయచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ ఇచ్చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.